పపువా న్యూగినియాలో గిరిజనుల మధ్య హింసాకాండ, 64 మంది మృతి. పపువా న్యూగినియాలో చెలరేగిన గిరిజన హింసాకాండలో పదుల సంఖ్యలో గిరిజనులు ప్రాణాలు కోల్పోయారు. పర్వత శ్రేణుల్లో ఉండే అంబులిన్, సిక్కిన్ అనే రెండు గిరిజన తెగల మధ్య ఘర్షణ జరిగింది. ఓ దళం తమ వద్ద ఉన్న ఆయుధాలతో మరో తెగపై ఫైరింగ్ చేసింది. ఎంగ్వా ప్రావిన్స్లో ఈ రక్తపాతం చోటు చేసుకుంది. సోమవారం ఉదయం నాటికి వాపెన మండలోని రోడ్డు పక్కన కొండలపై తొలుత 64 మృతదేహాలు కనిపించాయని తెలిపిన ఆస్ట్రేలియా మీడియా ఆ తర్వాత 26 మంది చనిపోయారని ప్రకటించింది. పర్వత ప్రాంతాల్లో చాలా కాలం నుంచి వర్గపోరు నడుస్తోంది. అయితే గత వారం రోజుల్లో చివరగా హింస మరీ దారుణమని అధికారులు చెబుతున్నారు. అక్రమంగా ఈ దీవిలో ఆయుధాలు వచ్చినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాల్పులకు దుండగులు SLR, AK-47, M4, AR-15 rifles ఉపయోగించినట్లు చెబుతున్నారు. దీంతో స్థానిక గిరిజన తెగల మధ్య ఘర్షణ మరింత తీవ్రమైందని సమాచారం. రాజధాని పోర్ట్ మోర్స్బీకి 600 కిలోమీటర్ల దూరంలో ఉన్న వాబాగ్ పట్టణంలో ఎక్కడ చూసినా మృతదేహాలు కనబడుతున్నాయి. మృతదేహాలను ట్రక్కుల్లో తరలిస్తున్నామని, ఈ హింసాకాండలో గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించామని పపువా న్యూగినియా అధికారులు ఆస్ట్రేలియా మీడియాకు తెలిపారు. గిరిజనుల పోరు ఉధృతమవుతోందన్న హెచ్చరికలు ఉన్న నేపథ్యంలో తగిన చర్యలు తీసుకోవాలని భద్రతా బలగాలకు ఆదేశాలు జారీ చేశామని పేర్కొన్నారు. పపువా న్యూగినియాలో హింసాకాండపై ఆస్ట్రేలియా ప్రధానమంత్రి ఆంథోనీ ఆల్బనీస్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. తనను ఆ వార్త కలిచివేసిందని చెప్పారు. పపువా న్యూగినియాకు సహాయం చేయడానికి తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని వెల్లడించారు. పపువా న్యూగినియా ప్రభుత్వం హింసను నియంత్రించడానికి అణచివేత, మధ్యవర్తిత్వం, క్షమాభిక్ష, ఇతర ప్రయత్నాలు చేసినప్పటికీ అవి ఫలితాలనివ్వలేదు. మరోవైపు దేశ జనాభా 1980 నుంచి అధికంగా పెరిగింది. దీంతో భూమి వనరులపై గిరిజనుల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఈ నేపథ్యంలోనే అల్లర్లు జరుగుతున్నాయి. గత ఏడాది జూలై నుంచి 3 నెలల పాటు ఆ ప్రాంతంలో లాక్డౌన్, తర్వాత కొంతకాలం కర్ఫ్యూ, ట్రావెల్ ఆంక్షలు విధించారు. గత ఆగస్టులో కూడా అక్కడ భారీ హింస చోటు చేసుకుంది.